హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎడ్యుకేషన్ అప్డేట్స్. ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు విడుదల. ఏపీ నేడు ఇంటర్ మొదటి ఏడాది సప్లిమెంటరీ ఫలితాలు. బ్యాంక్ ఆఫ్ బరోడాలో నాలుగు వందల యాభై ఎనిమిది పోస్టులకు నోటిఫికేషన్. ఇలాంటి అప్డేట్స్ మనం రెగ్యులర్గా రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్దాం. ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు విడుదల. పరీక్షలకు రెండు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ఏడు మంది హాజరు. లక్ష ముప్పై ఏడు వేల తొమ్మిది వందల మూడు మంది అభ్యర్థుల అర్హత. సాక్షి, అమరావతి. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఫలితాలను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మంగళవారం విడుదల చేశారు. టెట్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ప్రభుత్వం నోటిఫికేషన్, పరీక్షల షెడ్యూల్ విడుదల చేసిన విషయం తెలిసిందే. దీనికి బీఈడీ, డీఈడీ అభ్యర్థులు మొత్తం రెండు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది మంది దరఖాస్తు చేసుకున్నారు. అదే అదే నెల ఇరవై ఏడు నుంచి మార్చి ఆరవ తేదీ వరకు నిర్వహించిన పరీక్షలకు రెండు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల ఏడు మంది ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా శాతం హాజరయ్యారు. ఆ తర్వాత ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఫలితాలు వెల్లడించలేదు. మంగళవారం విడుదల చేసిన ఫలితాలలో లక్ష ముప్పై ఏడు వేల తొమ్మిది వందల మూడు మంది యాభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం మంది అర్హత సాధించారు. సెకండరీ గ్రేడ్ టీచర్ల అర్హత పరీక్ష పేపర్ వన్ ఏ రెగ్యులర్లో డెబ్బై ఐదు వేల నూట నలభై రెండు మంది, పేపర్ వన్ బి స్పెషల్ ఎడ్యుకేషన్లో ఏడు వందల తొంభై మంది ఉత్తీర్ణులయ్యారు. స్కూల్ అసిస్టెంట్ టీచర్ల అర్హత పరీక్ష అయిన పేపర్ టూ ఏ రెగ్యులర్లో అరవై వేల ఎనిమిది వందల నలభై ఆరు మంది, పేపర్ టూ బి స్పెషల్ ఎడ్యుకేషన్లో పదకొండు వందల ఇరవై ఐదు మంది విజయం సాధించారు. ఫలితాలను H T T P S slash C S C dot A P dot G O V dot I N వెబ్సైట్లో ఉంచినట్లు పాఠశాల విద్యాశాఖ వెల్లడించింది. నేడు ఇంటర్ మొదటి ఏడాది సప్లిమెంటరీ ఫలితాలు. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం సప్లిమెంటరీ పరీక్ష ఫలితాలను బుధవారం విడుదల చేయనున్నారు. ఈ నెల పద్దెనిమిదిన రెండో ఏడాది ఫలితాలను ప్రకటించిన ఇంటర్ విద్యా మండలి బుధవారం మొదటి ఏడాది ఫలితాలను వెల్లడించనున్నారు. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరొక అప్డేట్, బ్యాంక్ ఆఫ్ బరోడా వడోదరలో నాలుగు వందల యాభై తొమ్మిది పోస్టులు. వడోదర, గుజరాత్లోని బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రధాన కార్యాలయం ఫిక్స్డ్ టర్మ్ ఒప్పంద ప్రాతిపదికన దేశవ్యాప్తంగా బీఓబీ శాఖలలో వివిధ విభాగాలలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య నాలుగు వందల యాభై తొమ్మిది. పోస్టుల వివరాలు: Senior relationship manager, e wealth relationship manager, senior manager, M S M E manager, M S M E group head, territory head, private banker.
Radiance private assistant, vice president M S E M S M E, zonal sales manager M S M E, senior developer తదితరాలు. అర్హత: పోస్టును అనుసరించి సంబంధిత విభాగాలలో degree, B Sc, B C A, B E, BTech, M E, MTech, M B A, M C A, P G, diploma, C A, C A F A ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. ఎంపిక విధానం: ఇంటర్వ్యూ, ఇతర పరీక్షల ఆధారంగా ఎంపిక చేస్తారు. ముఖ్య సమాచారం: దరఖాస్తు విధానం: ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం తేదీ పన్నెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తునకు చివరి తేదీ రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. Website H T T P S slash W W W dot bank of Baroda dot in. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.